Welcome to New Tv Telugu. మాజీ సీఎం జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. కూటమి ప్రభుత్వం పైన పోరు బాట తీవ్రతరం చేయాలని డిసైడ్ అయ్యారు. జనవరి నుంచి బస్సు యాత్రకు జగన్ సిద్ధమయ్యారు. అందులో భాగంగా ముఖ్య నేతలతో భేటీకి నిర్ణయించారు. ఇదే సమయంలో మెడికల్ కాలేజీల పైన పోరు కొనసాగించాలని భావిస్తున్నారు. అందులో భాగంగా కొత్త కార్యాచరణ ఖరారు చేస్తున్నారు. కాగా గవర్నర్తోనూ భేటీకి జగన్ నిర్ణయించారు. ఈ మేరకు ముహూర్తం ఖరారైంది.
మాజీ ముఖ్యమంత్రి జగన్ రాజకీయంగా కొత్త వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల విషయంలో పీపీపీ విధానం అమలు చేయాలని నిర్ణయించింది. దీనిని జగన్ వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికే ఈ అంశంపైన వైసీపీ నిరసనలు కొనసాగిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు సేకరించింది. కాగా ఈ నెల 17న జగన్ గవర్నర్ను సమావేశం కానున్నారు. పార్టీ ముఖ్య నేతలు, ప్రజా ప్రతినిధులతో కలిసి జగన్ గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలవనున్నారు. ఈ మేరకు రాజ్భవన్ నుంచి అపాయింట్మెంట్ ఖరారైంది. రాష్ట్రంలో 10 కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ప్రజా ఉద్యమం కోటి సంతకాల సేకరణపై రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్కు వినతి పత్రం ఇవ్వనున్నారు. కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజాభిప్రాయాన్ని గవర్నర్కు నివేదించడంతో పాటు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా సేకరించిన కోటి సంతకాల ప్రతులను కూడా గవర్నర్కి చూపించనున్నారు. ఆ మేరకు 26 జిల్లాల నుంచి ఆ పత్రాలను ప్రత్యేక వాహనాల్లో విజయవాడకు తరలిస్తున్నారు. ఇదే సమయంలో ఆ రోజు పార్టీ ముఖ్య నేతలతోనూ జగన్ సమావేశం కానున్నారు. మెడికల్ కాలేజీలపైన పోరుబాట కొనసాగించాలని డిసైడ్ అయ్యారు. ఈ మేరకు కార్యాచరణ ఖరారు చేయడంతో పాటుగా జగన్ సైతం నిరసనలో పాల్గొనేలా షెడ్యూల్ ఫిక్స్ చేయనున్నారు. ఇక జనవరి చివరి వారం నుంచి జగన్ పార్టీ కేడర్తో సమావేశాల కోసం బస్సు యాత్రకు సిద్ధమవుతున్నారు. ఈ పర్యటన షెడ్యూల్ పైన ముఖ్య నేతల భేటీలో తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఇక నుంచి పూర్తిగా పార్టీకే సమయం కేటాయించాలని జగన్ భావిస్తున్నట్లు చెబుతున్న పార్టీ నేతలు ఈ మేరకు కొత్త కార్యాచరణ ఫిక్స్ చేసే అవకాశం కనిపిస్తోంది.